వేసుకోరు ఎందుకంటే వాళ్ళు కూడా మీ నాన్నగారు లాగా వాళ్ళ నగలు తీసుకొచ్చి అక్కడ బ్యాంక్ లో పెడతారు అక్కడ ఇక్కడ బ్యాంక్ మేనేజర్ తో సమానం అవునా మరి మీరు అక్కడ సెటిల్ అవుతున్నారా నేను ఒక్కడనే కాదండి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కూడా జీవితాంతో అన్ని చేయాలని నా కోరిక సరే వస్తానండి లేదు బయలు వస్తా వస్తూనే ఉండండి అమ్మవారి నగలు తయారయ్యాయిరా ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈరోజుతో నీ వల్ల తీరిపోయింది అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండా లేదు చచ్చిపోతా లేమో అని భయపడ్డారు ఏంటి తాత ఇది నువ్వేం చేస్తున్నా నా కోసమే కదా చేసింది రేపు అమ్మవారి నగలు అలాగే మెరుగుపడతానికి వస్తున్నాయి కదా అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టాదు ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి కాళబేయపడిపోయి జవాబును కోరుతాను రా అలాగే చదువు కానీ రా పడుకో పడుకుంటాను పడుకుంటాను నిండా పడుకుని ఇరవై ఆరేళ్ళు అయింది అరే ప్రసాదు ప్రసాదు అరే ప్రసాదు ఏంటి తాతయ్య అరే నగలు పోయాయిరా నగలు పోయా చూసా ప్రసాదు ప్రసాద్ తాతయ్య నగలు ఉన్నాయి ఇవి కావురా గుళ్ళో అమ్మోరు గుడ్లో నగల సార్ టీ సార్ మంచి నీళ్ళు అలాగే సార్ తాళాలు బాగలు కొట్టలేదు పెద్దగా కష్టపడలేదు అంటే దొంగ ఇక్కడోడై ఉంటాడు సార్ డాక్ స్క్వాడ్ రెడీగా ఉంది లోపలికి తీసుకురామంటారా వద్దొద్దు అమ్మవారి గుడి కదా బయట ఉంచు సార్ తాళాలు ఈ పూజారి దగ్గరే ఉంటాయి ఇతనే మన మొదటి సస్పెక్ట్ పూజారి అని కూడా చూడను నిజం చెప్పు అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా పౌర తప్పు నాకు ఇటువంటి పాపం పనులు తెలియవయ్యా మరి గుడి తాళాలు ఎలా తెలుసుకున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి సోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారన్నమాట అమ్మీ డెబ్బా నరసిసు ఈ గుండు మామూరుడు కదా బావా రాజాబాబు గారు సార్ అమ్మవారి నగలు ఎన్ని ఉంటాయి ఇరవై సవరలు వడ్డాను ముప్పై సవరలు చంద్రహారం ఇంకా రామాచారి గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి మాకు సరిగ్గా తెలియదు కదా అది ముప్పై సవర్ల వడ్డామండి ఇరవై సవర్ల చంద్రహారం పది సవర్ల గాజులు ముప్పై సవర్లు కాసుల పేరు చెవిలీలు ముక్కు మొత్తం కలిపి సవర్లు ఉంటాయండి అమ్మవారి నాగలు చేసింది వాళ్ళేనండి అప్పుడప్పుడు అమ్మవారి నేను ఈయన మనవండి అండి ఈ ఊరు గ్రామీణ బ్యాంక్ లో గోల్డ్ అప్రైజర్ గా పనిచేస్తున్నాను వీళ్ళు మా అన్నయ్యలు వీళ్ళిద్దరిని ఇక్కడ చూసినట్టుంది వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్ ఏంటండి అస్తమానం మా ఊరోళ్ళని అనుమానిస్తారు పక్కోరోళ్ళు కూడా అయ్యి ఉండొచ్చుగా అవునండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటుపడి దొంగతనాలు ఎప్పుడు జరగలేదు ఏ హే పండే మనవాళ్ళు మనకు మంచిగానే కనపడతారు పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడు రంగు ఏంటో దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు నగల ఊరి దాటి ఉండవు దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు వెంకట్ మన టీం మొత్తం పంపించు ఊరు మొత్తం గాలించు ఏ ఇల్లు వదలొద్దు చలా కానిస్టేబుల్ ఫాలో మీ అలాగే సార్ పదండి ఆగండి ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి నాకు ఇంట్లోనే ఉన్నారా పులిసొల కంటే ముందు వెళ్ళి నగలు తీసేస్తావా గంట ఆపుకోండి సార్ ఊరంతా గాలించాం సార్ ఏం దొరకలేదు జాగ్రత్త అందరూ పెళ్లిళ్ళ వాళ్ళని ఊళ్ళో ముడుపులు కడతారు కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి లేకపోతే వాడిని పట్టుకొని మీ ముందు నిలబెడతాను దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతూ వాడే సార్ టార్చ్ లైట్ దొరికింది సార్ వెంకట్ సార్ దీన్ని ల్యాబ్ పంపించి ఓకే సార్ గుడ్ మార్నింగ్ సార్ మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్ తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్ వీడి ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవుతున్నాయి వీడి పేరు రమణా సార్ పాత దొంగే డెబ్బైకి పైగా దొంగతనాలు చేస్తుంటాడు వీడు ఎక్కువగా ముసలాళ్ళు పిల్లలు గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు ఎందుకు వాళ్ళైతే పరిగెట్లేరు కదా సార్ ఎంత వేస్ట్ గా గుళ్ళు నగిలేలా కొట్టేశాడు ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుంది అంటారా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా ముప్పై ఐదు లక్షలు వస్తుందా అయ్యి బాబోయ్ ఆ డప్పు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం ఫ్లైట్ దిగగానే తాయి మసాజ్ అంటే ఇక నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట హలో పోలీసు ఊరంతా ఊరంతా పోస్టర్ ఇచ్చి పెట్టరా ఏదో తింగర పని చేసి ఉంటాం ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా ఏదైనా చేయరా పదా చెప్తా రే గుడ్లో దొంగతనం చూసినట్టు ఫోటో ఆ సేగడి ఈజీగా పెట్టేసుకుంటాడు ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో డిసిరేస్తున్నారు బ్యాంకు సెలవు పెట్టి మరీ చేస్తున్నారు ఎవరి కోసం అండి అదే కావచ్చు కోసం కాబోయే వాళ్ళ కోసం చెప్పొచ్చు కదండి మీ ముఖంలోనే కాదు మీ సేతి పనులు కూడా ప్రేమ కనబడుతుంది సర్లే కానీ ఆ ఫోన్ చూడు ఎవరో యాంగిల్ అంటండి రే అది యాంగిల్ కదరా ఏంజల్ రే అదే అయిపోయిందండి అది కూడా అయిపోయిందండి ఇది కుట్టించుకురా అర్థమైందండి ఇంకొక అరగంట దాకా లోపలికి వస్తే ఇదే చెప్పిచ్చు కొట్టండి హలో హాయ్ నేనండి

మా వాళ్ళ రోజు పడతానే ఉంటాడు మీ వల్ల కాదండి ఒక అమ్మాయిని లో చేస్తున్నాడు లోవులో ఉన్నాడు ఇట్లవే ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకా మన సెప్పి శాతంలో లేడండి నెక్స్ట్ మంత్ తమ్ముడు పెళ్లి అన్నయ్య అక్షంతలు రెడీగా ఉండండి తమ్ముడు పెళ్లి అన్నయ్య అక్షంతలా కనకమలక్ష్మి గారు ఏంటండి మీరు ఇలా వచ్చారు ఎలా ఉన్నారు నేను బానే ఉన్నానండి కానీ మీ మెడ ఏం బాలేదు ఓ ఆ చైన్ గురించేనా ఇంకా మీరు లేరు ఎలా మర్చిపోతానండి మీ చైన్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా అంటే అంటే ఏముందండి ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను ఎందుకంత రిస్క్ చేశారు వాడేం చేయలేదా మిమ్మల్ని వాడేం చేస్తాడండి చిన్నప్పటి నుంచి జూడో కరాటే బాక్సింగ్ వెజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కానీ చైన్ ఏంటి నా చైన్ లా లేదు కనిపెట్టిస్తుందా ఎలా ఉంటుందండి మన చేతులు పడ్డాక తెగిపోయిందని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను